ఈ మంత్రాలన్నీ కూడా అనుభవంతో ఆత్మజ్ఞానం తెలిసినటువంటి వాళ్ళు చెప్పినటువంటివి కాబట్టి మామూలుగా సాధకులు దీన్ని వాళ్ళ స్థాయిని బట్టి అంటే సాధనలో ప్రతి ఒక్కళ్ళకి ఒక స్థాయి ఉంటుంది. ఆ స్థాయిని బట్టి మాత్రమే అర్థం చేసుకోగలరు. లేకపోతే ఇదేంటంటే మామూలుగా కొంతమంది స్థూల దృష్టితో అర్థం చేసుకోగలరు, కొంతమంది సూక్ష్మ దృష్టితో అర్థం చేసుకోగలరు, కొంతమంది వాళ్ళ యొక్క తపోజ్ఞానంతో అర్థం చేసుకోగలరు, కొంతమంది తమ శరీర ధ్యాస వదిలేసి దీన్ని అర్థం చేసుకోగలరు. కాబట్టి ఇది అంటే నీ యొక్క లెవెల్ ఆఫ్ కెపాసిటీ, నీ యొక్క మానసిక పరిస్థితి అనేది చాలా అల్పమైనటువంటి మాట. అది ఆధ్యాత్మిక స్థాయిని బట్టి ఇవన్నీ అర్థమవుతాయి అన్నమాట.
ఆధ్యాత్మిక స్థాయి.
స్థాయి ఉండాలి వీటికన్నిటికీ కూడా, ఎందుకంటే ఇవన్నీ ఉపనిషత్తులు కాబట్టి ఒక మహాసముద్రం లాంటిది. ఒక్కొక్క మంత్రాన్ని కూర్చుని మనం ఒక సంవత్సరం పాటు దాని గురించినటువంటి విశిష్టత మాట్లాడుకోవచ్చు, అటువంటివి ఇవి. కాబట్టి మనకి వచ్చిన తెలిసినంత వరకే మనం దాన్ని చెప్పుకోవటం, ఎందుకంటే ఇది వాక్కు ద్వారా దీని యొక్క జ్ఞానాన్ని మనము చెప్పుకోలేము. వాక్కు చెప్పాను కదా నిన్న, పరా పశ్యంతి వైఖరి అనేటప్పుడు ఆ పరమాత్మ దగ్గర నుంచి వచ్చినటువంటి భావనని మనము అంతర్దృష్టితో చూసి మాట ద్వారా వెల్లడించేటప్పటికీ అది బహిర్గతం అయ్యేటప్పటికి దాని యొక్క నిజతత్వం చాలా మటుకు కోల్పోతుంది అది. కాబట్టి ఇవన్నీ కూడా మనం అంటే ఇవి ఎందుకు అయినా సరే ఎందుకు నేర్చుకుంటున్నాం మనం అంటే నిజంగా ఇటువంటివి ఉన్నాయి, పారలౌకిక సత్యాలు ఇవన్నీ. మనమంతా లౌకికంలో ఉంటాం, ఈ భూతత్వంలో ఉన్నాం మనమంతా కూడా. భూమి తర్వాత ఇంకా 6 లోకాలు ఉన్నాయి, భూమి తర్వాత ఇంకా 6 లోకాలు ఉన్నాయి. ఈ 6 లోకాలు ఏంటి? నీ యొక్క మానసిక స్థాయిని బట్టి ఆ లోకాలని నువ్వు గుర్తించగలవు. మామూలు మానసిక స్థాయి లేనివాడు గుర్తించలేడు. ఇప్పుడు చూడండి, మానసిక స్థాయి అంటే ఏంటి? ఇప్పుడు చూడండి, ఒక జీవి కష్టపడుతూ ఉన్నదనుకోండి, కొంతమంది స్పందిస్తారు, దానికి వెంటనే స్పందిస్తారు, కొంతమంది స్పందించరు. ఎందుకని? అదే జీవి కష్టపడుతున్నట్టుగా మనకు తెలుస్తున్నది. ఇప్పుడు తోటి మానవుడు కానీ, తోటి ఒక జంతువు కానీ, లేకపోతే ఒక క్రిమి కీటకం కానీ అవస్థ పడుతూ ఉంటుంది. అవస్థ పడుతూ ఉన్నప్పుడు చాలామంది చూసి చూడనట్టు వెళ్ళిపోతాం. తోటి మానవుడు కష్టపడుతున్నా మనం చూసి, అంటే మన యొక్క స్పందన అంత, మన యొక్క మానసిక పరిణితి అంతవరకు దాన్ని గ్రహించేటటువంటి తత్వంలో లేదనమాట. కాబట్టి ఇవన్నీ కూడా నీ యొక్క అదేంటి సూక్ష్మత్వాన్ని బట్టి అంటే ఏంటి, ఈ లోకాలన్నీ కూడా అత్యంత సూక్ష్మంగా సూక్ష్మంగా వెళ్ళినటువంటి మనసు కలిగిన వాడు తెలుసుకోగలుగుతాడనమాట. భూలోకం తర్వాత ఇంకొక లోకం ఉంది, ఆ తర్వాత స్వర్గలోకం ఉంది, ఆ తర్వాత జనలోకం ఉంది, ఆ తర్వాత తపోలోకం ఉంది, ఆ తర్వాత మహాలోకం ఉంది, ఆ తర్వాత సత్యలోకం ఉందని మన వాళ్ళు తెలుసుకున్నారు. ఇన్ని లోకాలు ఉన్నాయని ఆ లోకాలలో ఉండే జీవులు వేరుగా ఉన్నారని తెలుసుకున్నారు. ఈ భూతత్వం కలిగినటువంటి మనుషులు కాదు వాళ్ళు. సో ఈ విధంగా అటువంటి సాధన చేసిన వాళ్ళు చెప్పినటువంటి మాటలు కాబట్టి మనం భూతత్వంలో ఉండి శరీరము నేనే అనేటువంటి భ్రమించే వాసులు మనం మాట్లాడితే గనక అది చాలా తక్కువ స్థాయి అయినా సరే ఇది ఎందుకు తెలుసుకోవాలి? మనము ఇప్పుడు ఈ స్థాయి నుంచి దాటాలి, ఈ భూతత్వపు స్థాయి నుంచి మనం దాటాలి కాబట్టి ఇవన్నీ మనం తెలుసుకోవాలి. వీళ్ళంతా కూడా భూతత్వపు స్థాయి, భూతత్వం అంటే ఏంటి? ఈ శరీరము నేనైనటువంటి భ్రాంతి నుంచి దాటినటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలు కాబట్టి సరే ఆ మాటలు మనం వింటే అది తెలుసుకుంటే ఒక రోజుకి మనం ఈ స్థాయికి, ఆ స్థాయి ఏదో ఉంది. ఇప్పుడు చూడండి, మనం ఏమనుకుంటాం, ఫస్ట్ మా సైకిల్ కొనుక్కున్నాం, ఆ సైకిల్ చక్కగా నడవటానికి వీలవుతుంది. ఈ కొన్నాళ్ళు అయిన తర్వాత మనకి ఈ సైకిల్ కంటే బాగా ఉండేది స్కూటర్ ఉంటుందని తెలుస్తుంది, ఆ స్కూటర్ కంటే బాగా నడిచేది కారు ఉందని తెలుస్తుంది, కారు కంటే బాగా నడిచేది ఏరోప్లేన్ ఉందని. ఇప్పుడు కొంతమందికి అసలు ఏరోప్లేన్ ఊరికి అక్కడ చూడటం తప్పితే అది దాని గురించినట్టే అవగాహన కొంతమందికి ఉండదు. అట్లాగే మనకి కూడా ఈ 7 లోకాలు, 7 ఊర్ధ్వలోకాలు, 7 అధోలోకాలు ఉన్నాయి. అధోలోకాలు అంటే భూలోకానికి కింద కొన్ని లోకాలు ఉన్నాయి, భూలోక మొత్తం కలిపి 14 లోకాలు, మధ్యలో భూలోకం ఉందన్నమాట. సో ఈ 7 లోకాల పైన 7 లోకాల కింద ఉన్నటువంటి అవగాహన మనకి లేదు. కానీ ఋషులు, యోగులు, మునులు ఈ లోకాలలో ఉండేటటువంటి వాస్తవ్యుల గురించి వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళ యొక్క సాధన, అంతర్సాధన అంత గొప్పగా ఉంది. సో ఇట్లా చెప్పినటువంటి మంత్రం యముడు చెప్పినటువంటి ఈ అణోరణీయాన్, ఇది ఒకసారి మళ్ళీ అనుకుందాం. అనుకున్న తర్వాత మళ్ళీ దీని లోపల అసలు విషయం ఏంటో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మళ్ళీ మీరు అనొచ్చు, అణోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మాస్య జంతోర్నిహితో గుహాయాం తమక్రతుః పశ్యతి వీతశోకో ధాతుప్రసాదాత్ మహిమానాత్మనః.
మహిమానాత్మనః.
అణువు కన్నా అణువైనది, అత్యంత పెద్దదానికన్నా పెద్దది అయిన ఈ ఆత్మ ప్రాణుల హృద్గుహలో కొలువై ఉన్నది. కామనారహితుడు దానిని దర్శించగలడు. కామనారహితుడు అంటే ఏంటి? కోరిక ఇంకా చాలు అనుకున్నవాడు, ఇంకా నేను అనుభవించింది చాలు అనుకున్నవాడు దీన్ని దర్శించగలడు. ఇంకా అనుభవించాలి అనుకునేవాడు వాడేంటంటే ఈ శరీరము, శరీరం కావలసిన అనుభవాల్లోనే నిమగ్నమై ఉంటాడు కాబట్టి వాడు దీన్ని దర్శించలేడు. మానసిక స్పష్టత చేయి అంటే ధాతు ప్రసాదాత్ అని ఒక మాట ఇక్కడ అన్నాడు. ధాతు ప్రసాదాత్ అంటే ఏంటంటే, ధాతు అంటే మనకి సప్త ధాతువులు ఉన్నాయి, ఈ శరీరం కూడా సప్త ధాతువులతో ఏర్పడింది అని అంటాం. అంటే
తిన్న ఆహారం సప్తధాతువులుగా మారుతుంది.
మారుతుంది.
రక్తము, మజ్జ, ఎముక ఇట్లాంటివి.
ఇదే అంటే మన మాంసము, మజ్జ, రక్తము, లోపల ఉండేటటువంటి దాన్ని ఏమంటారు, తెల్ల, అదే దాన్నే మజ్జ అంటారు, ఎముకలు, బొమికలు, చర్మము, ఇవన్నీ కూడా వీటిని మొత్తం కలిపితే ఏడుగా వస్తాయి అన్నమాట.
నీళ్ళు, రసం, రసం,
ఈ ఏడుటిని సప్తధాతువులు అంటారు. అయితే ఈ సప్తధాతువుల ప్రసాదం అంటాడు. అంటే నీ యొక్క మానసిక స్థితి ఈ సప్తధాతువులు దాటిన తర్వాత వచ్చేటటువంటి ప్రసాదం ఏదైతే ఉందో దానిని గ్రహించిన వాడు మాత్రమే మహిమ, ఆత్మ యొక్క మహిమని తెలుసుకుంటాడు అని కొంతమంది చెప్తారు. కొంతమంది సప్తధాతువులు కలిగినటువంటి శరీరం అంటే చర్మము, మాంసము, మజ్జ, రోమాలు, ఇవేవో కొన్ని గోళ్ళు, గోర్లు, ఇవన్నీ కలిపితే 7 ఉంటాయి, సప్తధాతువులు అంటారు. ఈ 7 కలిపి దానిని ఒక సాధన కింద దీనిని ఒక వెహికల్ అంటే దాన్ని ఏమంటారు, ఒక వాహనం కింద వాడుకుని ఆ పరమాత్మని తెలుసు.
వాహనం.
ఇది కేవలం వాహనం మాత్రమే దీనిని పెట్టుకుని ఆ పరమాత్ముడి యొక్క ప్రసాదాన్ని తెలుసుకోవాలి అని చెప్పి కొంతమంది దీనికి రకరకాలుగా సమాధానం చెప్తారు. కొంతమంది ఏం చెప్తారు, ఈ సప్తధాతువులని దాటాలి. దాటాలి అంటే ఏంటి, ఇది కాక ఈ సప్తధాతువులు అనేటటువంటి ఈ శరీరం కాక ఇందులో అంతరాత్మ ఉన్నాడు. ఈ అంతరాత్మకి సప్తధాతువులకి సంబంధం లేదు కాబట్టి ఈ సప్తధాతువులని ఎవడైతే అణిచిపెట్టుకుని ఆ అంతరంగంలోకి వెళ్ళగలిగిన వాడు మాత్రమే ఈ ఆత్మ గురించినటువంటి తెలుసుకో అని ఇట్లా రకరకాలుగా దీనికి ఈ సప్తధాతువులకి మీనింగ్ చెప్తున్నాడు. అయితే సరే, ఇప్పుడు మనం దీనికి అణోరణీయాన్ అంటే ఈ ఆత్మ అత్యంత చిన్న, ఇప్పుడు నేను చెప్పాను కదా, మన శరీరం మీదే కొన్ని కోట్ల జీవులు ఆశ్రయించి బతుకుతూ ఉంటాయి. అవి మనం అదేంటి సూక్ష్మదర్శినితోటి కనుక మైక్రోస్కోప్ అంటారు, సూక్ష్మదర్శినితో చూస్తే మన శరీరం అంతా రకరకాలైనటువంటి క్రిమి కీటకాలతోటి నిండి ఉంటుందన్నమాట. వాటిల్లో కూడా ఆత్మ ఉన్నాడు. ఏ విధంగా ప్రతి జీవిలో ఆకాశం నిండుకొని ఉంటుందో, అంటే ఒక స్పేస్ ఆక్యుపై చేస్తాం కదా మనం, ఒక స్పేస్ ఒక కొంత స్థలాన్ని మనం ఆక్యుపై చేస్తున్నాం అంటే మనమంతా కూడా ఆకాశాన్ని మనలో నింపుకుంటున్నట్టు లెక్క. అదేవిధంగా అణువులో అణువు కంటే అణువు తక్కువైనటువంటి క్రిమిలో కూడా దాన్ని బ్యాక్టీరియా అంటాం. క్రిములు అంటే మామూలుగా కంటికి కూడా కనపడదు. ఇప్పుడు పెరుగును చూసుకున్నాం అనుకోండి, మైక్రోస్కోప్ పెట్టి మన భూతద్దంలో పెరుగును చూసాం అనుకోండి, దాని నిండా బ్యాక్టీరియా ఉంటుంది. అసలు అది మనం పెరుగు తినలేము, అట్లా ఉంటుందన్నమాట. సో అట్లాగా ఇవన్నీ కూడా ఈ వీటితో నిండి ఉంటుంది. అందులో వాటిల్లో కూడా ఈ ఆత్మ నిండి ఉన్నది అని ఇక్కడ అనోరణీయాన్ మహతో మహియాన్ అని చెప్తే దీనికి అర్థం చెప్తారు.